రైతాంగ సమస్యలపై వైఎస్ఆర్సీపీ చేపట్టిన ర్యాలీ విజయవంతమైంది. అనంతపురం నగరంలోని జిల్లా పరిషత్ కార్యాలయం నుండి కలెక్టర్ కార్యాలయం వరకు వైసీపీ శ్రేణులు ర్యాలీ నిర్వహించారు. అనంతరం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో రైతాంగ సమస్యలు పరిష్కరించాలని వినతి పత్రం అందించారు. అనంతపురం వైసీపీ జిల్లా అధ్యక్షులు Anantha Venkataramireddy, B C zonal incharge B C Ramesh Goud మాట్లాడారు. అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులకు ఏడాదికి ఇరవై వేల రూపాయలు అందజేయాలని డిమాండ్ చేశారు. వరి, మొక్కజొన్న, వేరుశనగ, కంది, ఆముదం, పత్తి పంటలకు మద్దతు ధర ఇచ్చి ప్రభుత్వమే కొనుగోలు చేయాలని కోరారు. రైతులపై ప్రీమియం భారం పడకుండా ఉచిత పంటల బీమాను పునరుద్ధరించాలని ప్రభుత్వాన్ని కోరారు. రిజిస్ట్రేషన్ చేసుకున్న రైతులందరికీ స్ప్రింక్లర్లను పంపిణీ చేయాలని అనంత వెంకట్రామిరెడ్డి డిమాండ్ చేశారు.
రైతాంగానికి మద్దతుగా రైతును కూడా ఆదుకోవాలని చెప్పి, ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి ఒక నిరసన తెలియజేస్తూ వినతి వినతి పత్రం ద్వారా కలెక్టర్ ద్వారా ముఖ్యమంత్రికి ఈ ప్రభుత్వాన్ని చెప్పడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున కూడా రైతులు కూడా కలెక్టరేట్ కదిలి వచ్చారు, రావడం జరిగింది. ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు మాసాలు పూర్తి అయినా కూడా హామీలు అమలుపరచలేదు. వాళ్ళు ఇచ్చిన హామీలు సూపర్ సిక్స్ అమలు పరచబోగా అన్ని వర్గాల ప్రజలను కూడా దారుణంగా కూడా మోసం చేసే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఆరు నెలల నుంచి కూడా నెలకొంది. అలాగే రైతులు కూడా రైతులు చాలా దారుణంగా కూడా ఈ సంవత్సరం అతివృష్టి అనావృష్టి కూడా తట్టుకొని పండించిన పంట కూడా గిట్టుబాటు అనేది లేకుండా దళారు చేతుల్లోనూ తర్వాత మిల్లర్ల చేతుల్లో కూడా పెద్ద ఎత్తున మోసపోతున్నాడు. ప్రభుత్వం మాటలకు మాత్రమే పరిమితమైంది, చేతలు మాత్రం చేతుల్లో మాత్రం చూపించలేదు. ప్రభుత్వం పక్కదారు సమస్యలు పక్కదారు పట్టించడానికి ఉంది కాబట్టి ఈరోజు ఒక హెచ్చరిక చేయాలని చెప్పి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వినతి పత్రం ఇస్తూ ఒక హెచ్చరిక చేయాలని చెప్పేసి నాలుగు డిమాండ్ల పైన కూడా ఈరోజు వినతి పత్రం కూడా ఇవ్వడింది. మద్దతు ధర మీరు ఏదైతే ప్రకటించారో వరికి రెండు వేల మూడు వందలు రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు ప్రకటించారో ఏ గ్రేడ్కు, ఇక్కడ బహిరంగ మార్కెట్లో ఈరోజు రెండు వేల రూపాయలు మాత్రమే ఉంది. కానీ రెండు వేల మూడు వందలు ఇచ్చేసి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎలా అయితే మద్దతు ధర మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు పెట్టుబడి చేసేసి ఇంటర్ మార్కెట్లో ఇంటర్వెన్ చేశాడో అలా చేయాలని చెప్పేసి ఒక డిమాండ్ కూడా మేము పెట్టడం జరిగింది. ఇదే కాకుండా మీరు హామీ ఇచ్చారు, ఆ రోజు మేము దాదాపుగా కూడా మూడు వేల కోట్ల రూపాయల పైన ఈ ఒక్క జిల్లాలోనే ఈరోజు పెట్టుబడి నిధి కింద కూడా ఆ రోజు మేము రైతులకు ఇవ్వడం జరిగింది. మీరు ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇప్పటికే ఖరీఫ్ సీజన్ పూర్తి అయిపోయి ఒక నెల కూడా అయిపోయింది. ఇప్పటికే మీరు ఐదు వందల కోట్ల రూపాయలు మీ మాట ప్రకారం ఈ ఒక్క విడిపోయిన అనంతపురం జిల్లాలో ఈ ఏడు అసెంబ్లీ నియోజకవర్గానికే రైతాంగానికి మీరు ఇప్పటికే ఐదు వందల ఎనభై కోట్లు ఇచ్చి ఉండవలసింది. కానీ ఈరోజు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఈరోజు ప్రైవేట్ ఆఫీస్ పోతున్నారు, సున్నా వడ్డీ ఈరోజు ఇంతవరకు బ్యాంకుల్లో మీరు కట్టలేదు. వెంటనే కూడా అవన్నీ కూడా ఇచ్చి చెల్లించాలని చెప్పేసి, అలాగే ఈరోజు మీరు అందరూ కూడా పెస్టిసైడ్స్, ఫర్టిలైజర్స్ బ్లాక్ మార్కెట్లో ఎంఆర్పి ధరల కంటే కూడా రైతును దారుణంగా మోసం చేస్తూ ఈరోజు కూడా ఉన్నాయి. అవి వెంటనే కూడా ఇంటర్వ్యూన్ అయిపోయి ఎంఆర్పి రేట్లకే అమ్మాలని చెప్పేసి బయో ప్రోడక్ట్స్ మార్కెట్లో విపరీతంగా ఉన్నాయి, అవన్నీ కూడా లేకుండా చేయాలని చెప్పేసి మీ అందరికీ చెప్తున్నాను. ఇక్కడ మీ అధికారులు, మీ యొక్క మీకు చెందిన ప్రజాప్రతినిధులు అందరూ కూడా కుమ్మక్కాయ వ్యాపారులతో ఈరోజు ఈరోజు ఏదైతే పండించిన పంటకు కావచ్చు, వారు వాడే పెస్టిసైడ్స్ కానీ ఇవన్నీ కూడా చేశారు. కాబట్టి వెంటనే కూడా ఇంటర్వ్యూని అయి తెప్పించాలని చెప్పేసి మాటలకు పరిమితం అయితే ఇంకా ఉండము. ఈరోజు వినతి పత్రం ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు చెప్పింది కూడా అదే, అందరం మేము అందరు కలిసి కూడా ఇచ్చాం. ఇంకా లేకుంటే ప్రత్యక్ష పోరాటానికి దిగైనా సరే, మెడలు వంచైనా సరే ఈ ప్రభుత్వాన్ని మేము తప్పకుండా కూడా రైతాంగానికి.